Hello,
Good afternoon Mahipal brother.
good afternoon అన్న.
నేను this is L రఘువీర్ రెడ్డి.
అన్న.
నేను మాధవరెడ్డి గారు కలిసి క్యూన్యూస్ ఛానల్లో చాలా ఇంటర్వ్యూలు ఇచ్చినాము.
ఓకే, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతారు?
నేను at present Khammam.
Okay,
Khammam నుంచి మాట్లాడుతున్నా.
విషయం చెప్పండి అన్న, ఏందన్నా అర్జెంటా?
అర్జెంటే కొంచెం ఈ హైడ్రా మీద కొంచెం సుదీర్ఘమైన చర్చ జరగాలి అని నా మనోభావన.
ఆహా, ఏం చెప్తారు? మంచిదేనా హైడ్రా?
హైడ్రా అనేది ఒక వ్యవస్థ, వీళ్ళు ఏం చేస్తుండ్రు అనేది ఫస్ట్ ఫస్ట్ పేదల గుడిసెల మీద పడ్డారు.
ఉమ్, ఉమ్,
పేదల అరిగోస తలుగుతాంది, పేదల అర్ధనాదాలు మిన్నంటుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ప్రతిపక్షానికి ఛాన్స్ ఇచ్చినట్టే. ప్రభుత్వ పనితీరు ఇది బాగలేదు అనేది ప్రభుత్వం కూలేదాకా ఒక పతనమయ్యేదాకా, కేసీఆర్ ప్రభుత్వ పతనమయ్యేదాకా కంకణం కట్టుకున్నా. ఇప్పుడు ప్రజల వ్యతిరేకతను బట్టి మళ్ళా ఉద్యమం స్టార్ట్ అవుతుంది
ఉమ్.
ప్రజలల్లా. ఏమని, పాతోడే మంచిగుండే కొత్తది గొర్రెల మడుగు, పాతది బర్రెల మడుగు, కొత్తది పాతది గొర్రెల మడుగు, కొత్తది బర్రెల మడుగు అన్నట్టు అయిపోయింది.
ఓరి అమ్మ, ఎందుకని మీరు అట్లా మాట్లాడతారేందన్న ఇప్పుడు?
అన్న పాతదే గొర్రెల మడుగు ఉండే, గొర్రెలల్లా కొద్దిగానే ఉంటది మడుగు, ఇది బర్రెల మడుగు అయిపోయింది ఇప్పుడు కొత్తది.
ఆ, ఉమ్,
అంటే వీళ్లకు 9 నెలలనే ఇంత విరక్తి పుడుతుంది జనాలకు
ఉమ్.
ప్రభుత్వ విధానాల మీద.
అంటే మీరు బాధితులతోని కానీ లేకపోతే ఎవరన్నా పేదవాళ్ళతో మాట్లాడి చెప్తుర్రా, లేదంటే టీవీలలో, పేపర్లలో, లేకపోతే సెల్ ఫోన్?
టీవీలలో కాదు, సాదృశ్యంగా చూసినా అన్న నేను జనాల దగ్గర వాయిస్ ఆఫ్ టాక్.
అంటే సోషల్ మీడియాలో, సెల్ ఫోన్ లో చూసినావా, యూట్యూబ్ లో?
సెల్ ఫోన్ కాదు, సెల్ ఫోన్ నేను ఎప్పుడు చూడను, నేను ప్రజలలోకి తిరుగుతూనే ఉంటా 24 గంటలు.
ఎక్కడెక్కడ పోయారు మీరు?
నేను ఇప్పుడు నాచారం పోయినా చెప్పుల దుకాణం కాడికి.
మరి మీరు ఖమ్మం కదా, ఖమ్మంకి వెళ్ళి వచ్చి నాచారంకి వచ్చిర్రా?
నేను 15 రోజులు హైదరాబాద్లో ఉన్నా.
ఓ నిన్న మొన్న ఇక్కడ తిన్నా, మొన్నటిదాకా ఈడనే ఉన్నారా?
ఆ మూసేంబడి తిరిగిన,
ఆ,
కూలగొట్టిన కాడికి పోయినా, ఒక్కొక్కరు అర్థనాదాలు తెలివయా అన్న, ఆడోళ్ళు మొగోళ్ళు ఏడుస్తుంటే.
ఉమ్, ఉమ్మ్, ఉమ్,
ఇప్పుడు పెట్టు పెడితే మంచిగా పెట్టినావు, హైడ్రా ఒక వ్యవస్థ మంచిది.
ఉమ్, ఉమ్,
హై క్లాస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి రా, లో క్లాస్ వాళ్ళ దగ్గరికి వచ్చి జరాగు, ఒక స్టెప్ ఆగి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు వీళ్ళకి చేసినాక
ఉమ్, ఉమ్, ఆ.
ప్రభుత్వం శభాష్ అనిపించుకో.
అయితే డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి కొందరిని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి కూడా తరలించినట్టు నేను కొన్ని ఛానల్లో చూసిన, V6లో.
అయితే అవన్నీ నేను చూస్తలేను.
ఆ,
ఇప్పుడు సొంతగా లక్షలు లక్షలు పెట్టి కట్టుకున్నోడు
ఉమ్,
5,000 का परवाह नहीं है, मगर 20,000 छोड़ के 5,000 में जाओ बोले तो कोई भी जाते क्या?
హ్మ్. హ్మ్.
ఇది పరిస్థితి అన్నట్టు. వాళ్ళు సచ్చిన ఇండియా సస్తం, మమ్మల్ని చంపిన ఇండియా చంపుండ్రు అంటారు.
ఓరిని అమ్మ!
కొంతమంది మొండికేస్తుండ్రన్నా.
కాదన్న మరి అదేమన్నా అంటే ఇప్పుడు బఫర్ జోన్‌లో గాని, లేకపోతే ఎఫ్‌టిఎల్‌లో గాని అట్లా ఉన్నాయా? లేకపోతే నిజంగా మంచిగున్నాయా ఇట్నే చేస్తున్నా?
మంచుకున్న వాటిని జోలికి ఎందుకు పోతారే? కాకపోతే బఫర్ జోన్లు ఉండొచ్చు, ఎఫ్టిఎల్ లేవు.
హ్మ్. బఫర్ జోన్‌లో మూసి మూసి గురించి చెప్తుర్రా మీరు? ఆ!
మూసీ గురించి
ఆ గడ్డకు కట్టుకున్నారేమో గత
ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ కాడ నిర్దాక్షిణ్యంగా గుల్లగొట్టని మనకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
అంత మొదలు పెద్ద పెద్దోళ్ళని పతనం పట్టుకుంటారు రావే దొర.
ఇప్పుడు నాగార్జునది కొట్టి పడేసిండు కదా!
నేను
ఎన్ కన్వెన్షన్.
అదొక్కడే ఉన్నాడు పెద్దోడిగా తెలంగాణకు.
<laughs>
లక్షల మంది ఉన్నారు, ఎన్నిళ్ళు ఉన్నాయి?
ఏ
కేసీఆర్ నోరు తెరిచి చెప్పిండు కదా మొన్న, నిన్నగాక మొన్న 22,000 ఇండ్లు ఉన్నాయని, ఇల్లాలు బిల్డింగులు అన్ని.
ఏమని? ఏమని చెప్పిండు? ఆహా! ఆ! ఆ! ఆ!
మరి వాళ్ళ పతనం స్టార్ట్ అయినా ఇక్కడికి రా పక్క పెదోళ్ళ దగ్గరికి,
హ్మ్.
తప్పేం లేదే అన్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పేదోడు పాపం రూపాయి రూపాయి సంపాదించిండ్రు, నేనే మోసం చేసిన అనుకో, గిడ జాగున్నదంటే కొన్నారు అనుకో నన్ను నమ్మి,
హ్మ్. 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 అవును.
ఓ బిల్డర్ వచ్చిండు అనుకో కట్టించిండు, పర్మిషన్ ఇచ్చిన ఎట్లిచ్చే?
హ్మ్. ఓరిని అమ్మ బూతులొద్దులే.
ఈ వ్యవస్థ ఇవాళ వాడిని ఎందుకు చెర్లను ఊపుతారు మూసిలా?
ఆ! ఆ!
మళ్ళా నల్ల ట్యాక్స్ ఎట్లా వసూలు చేస్తివి?
హ్మ్.
కరెంటు బిల్లులు ఎట్లా కట్టించుకుంటివి?
అంటే ఇలా ప్రభుత్వం లేదు కదా అప్పుడు.
అయి ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. క్షణకావేశంలో క్షణకావేశంలో ప్రభుత్వాలు మారుతాయి.
ఆ! అప్పుడు 10 ఏండ్లు కేసీఆర్ గవర్నమెంట్ ఉండే కదా!
మనిషి అయినా ఒక్కరికి ఒక్క డక్కదలగలేదంటారు.
హ్మ్.
ఇవాళ మాకు గోసొచ్చి పడ్డది.
అప్పుడు ఇప్పుడు అధికారంలోకి వస్తే వాళ్ళు కూడా చేస్తుండేనేమో, చేయకపోతుండేనా?
ఇప్పుడు నిండా నమ్మి నానబోస్తే పుచ్చి బూరలేని అంటారు.
హ్మ్.
ఓటేసిన పాపానికి మేము ఉన్నామంటారా.
ఓరిని అమ్మ!
అదే ఉల్టా తిరగదా అనే జనం ఎట్లా మైపాలన్నా?
హ్మ్.
ఇది 100% ఇది ఉల్టా తిరుగుతుంది వ్యవహారం.
అంటే ఇప్పుడు మీరు ఏమంటారు? వద్దంటారా మరి ఇది అంతా మూసి సుందరీకరణ లేకపోతే వాళ్ళు ఏం చెప్తారంటన్నా ఇప్పుడు కాపాడుకోకపోతే రేపటి రోజున ఈ వర్షాలు బాగా వచ్చినప్పుడు మొన్న మీరు ఖమ్మమే అంటారు.
సుందర్
మీ ఖమ్మంలో ఎంత బాధ అయింది, పక్కకున్న విజయవాడలో ఎంత బాధ అయింది, మొత్తం సిటీ సిటీ ఆగం ఆగం అయిపోయింది కదా అంటారు వాళ్ళు.
అన్ని పోయినాయి అన్న. అన్న సుందరీకరణ అనేది చాలా ముద్దు,
హ్మ్.
చేసే పద్ధతుల్లో కొంత మార్పు.
హ్మ్.
చేసే పద్ధతుల్లో కొంత మార్పు, వాళ్లకు ఏమన్నా తాత్కాలిక అవసరాలను ఏర్పాటు చేసి వాళ్ళని పక్కదారి పట్టి నువ్వు సుందరీకరణ చేస్తే నీకే సప్పట్లు కొడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పెద్దోళ్ళని విడిచిపెట్టి పేదోళ్ళ దగ్గరకు వచ్చి పడితే ఈ సప్పట్లు
పెద్దోళ్ళు కాదన్న, పెద్దోళ్ళు పెద్దోళ్ళు ఎవరు ఉన్నారు? ఒక నలుగురు ఐదుగురు పేరు చెప్పండి, మీకు ఐడియా ఉందా?
ఎవరు నలుగురు ఐదుగురు పేర్లు రోజు చదువుతూనే ఉన్నారు మీడియాలల్లా, అన్ని ఉంటూనే ఉన్నాం.
పెద్దోళ్ళ పేర్లు. ఆ! మీరు చెప్పండి. మీరు ఇంత
మల నాకు నా నోటెందుకే
ఇంత సబ్జెక్ట్ మాట్లాడుతుర్రు కదా!
ఇంత సబ్జెక్ట్ కాదు, అన్ని నీ నోటి మీదనే ఉన్నాయి.
హ్మ్. నేను అడుగుతున్నా, మీరు చెప్పండి. మీకు మీకు ఐడియా ఉంటది కదా! ఒక్కట.
ఒక్కొక్కసారి టక్కున ఐడియా రాదు.
ఆ!
ఇప్పుడు ఎవరు ఫస్ట్ సెకండ్ సీఎం
హ్మ్. హ్మ్.
ఆడికెళ్ళి మొదలుకుంటా కిందికి రాంట్రిగా అందరి ఉన్నాయి.
హ్మ్. <chuckles>
ఇలా గవర్నమెంట్లు ఉన్న వాళ్ళు అందరి ఉన్నాయి, ప్రతిపక్ష నాయకులే అందరి ఉన్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
పేర్లతోని పని లేదు,
ఆ! ఆ!
పలుకుబడితోని పని లేదు.
హ్మ్.
ఎవరి పేరు అన్న ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ పేరు చెప్పినా అనుకో, నువ్వు ముస్లింలకు వ్యతిరేకత అంటారు.
అవును. అరే! అట్లుంటదా అన్న? ఇప్పుడు ఒక్కరు ఒక కాదు కాదు.
చెప్పేది
ఒక కరప్షన్ గురించి మాట్లాడితే ఆ మతంకు, ఆ కులానికి వ్యతిరేకమా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మరి ఇప్పుడు ఆ!
అయితే చెప్పేది వీళ్ళందరి పాలన కన్నా
హ్మ్.
నాకు
హ్మ్.
నవ్విచ్చే కే పాలన ఏమనిపిస్తారు
వీళ్ళకా అందరికంటే?
వీళ్ళందరికన్నా.
ఓరిని అమ్మ! ఎందుకు?
ఇన్ని దేశాలు తిరిగి వచ్చినోడు, అన్ని దేశాలతో సంబంధాలు ఉన్నోడు కామెడీగా మాట్లాడతాడు కావచ్చు.
ఆ! హ్మ్.
కానీ ఇప్పుడు రేపు పేదల గుడిసెల దగ్గరికి పోతాడు, నువ్వు చూడు రేపు పొద్దుగాల ఎట్లయితో.
హ్మ్. అవును గాని ఇప్పుడు మీరు కేసీఆర్ మీద కొట్లాడినంటారు. ఎట్లా అంటే ఎప్పుడు మరి నేనైతే చూడలేదు. చూస్తే గుర్తుపడతానేమో.
నేను గిట్నే తెల్లగా గడ్డ మెట్టుకెళ్తాయి, మీసాలు ఉంటాయి. మీసాలు దిద్ది చెప్పిన ఆ రోజు క్యూన్యూస్లా ఒక్క సీటు గెలవో బిడ్డ నువ్వు అని ఎంపీగా ఒక్క సీటు కూడా గెలవలేదు, ప్రజలు నీ కాష్టం పేర్చుడు కాదురా, నీ పాలనకు పేర్చిండ్రని చెప్పినా అది అంతమైపోయింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు
ఇప్పుడు కేసీఆర్ ఫ్రెండ్ అని క్యూ న్యూస్‌లో వచ్చేది అది మీరేనా?
నేనే రఘువీర్ రెడ్డి,
ఆ! మాధవ్ రెడ్డి అన్న సిద్దిపేటలో ఉంటాడు. ఆయన మీకు బంధువా?
బద్దిపడిగే నాకు బాపైతాడు.
అన్న కూడా మాట్లాడినట్టున్నాడు కదా క్యూ న్యూస్‌లో ఇంటర్వ్యూ.
ఇద్దరం కలిసి మాట్లాడినాం మొన్న లాస్ట్ ఇంటర్వ్యూ.
ఆ! మీరు చాలా సార్లు కనబడ్డారు. మిమ్మల్ని అప్పుడప్పుడు తీసుకొచ్చి జోకులు చేసేది, కేసీఆర్ గురించి అన్ని అడిగేది మీరు. ఆ చింత చెట్టుకు చింత మడకలో ఎట్లా చేసిర్రు, ఆయన ఈయన ఈయన పాస్‌పోర్ట్‌కి సంబంధించి, ఈయన ఫ్రెండ్‌షిప్, ఈయన తినే తిండి ఇవన్నీ మాట్లాడేది అంతా మీరేనా?
అదే అవన్నీ నేనే చేసిన. అదంతా ఇంటర్వ్యూ అంతా నాదే. అది
మరి ఇన్ని రోజుల నుంచి ఫోన్ చేయలేదు. మరి అప్పుడు ఉంటే మేము కూడా ఇంటర్వ్యూలు తీసుకునేది కదా!
అయితే ఒకటి మైపాల్ భాయ్, ఇప్పుడు నాకు 1.25 లక్ష పనులు ఇవాళ ఎందుకు చేసిన అంటే, నేనేమో ఖమ్మంలో ఉన్నా, హైదరాబాద్ ఏమో విచ్చలవిడిగా ఆగం చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కొద్దికు టీవీ ఏదో చూస్తాన్నా, సచ్చినా పర్వాలేదు సబితమ్మ నేను హైడ్రా అడ్డమే పంట అని అంటాంది.
హ్మ్. హ్మ్.
సరే, ఇప్పుడు ప్రతిపక్షాలు కొట్లాడు సహజమే, హైడ్రా is very good అంటన్నా, కానీ పేదల జోలికి రాకంటారు.
హ్మ్. ఆ! ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డిది కూడా ఏదో అక్కడ మన ఉంది అన్నారు. తర్వాత
అన్ని సబితా ఉండని, రాజీవ్ గాంధీది ఉండని, సోనియా గాంధీది ఉండని, చచ్చిపోయిన రాహుల్ గాంధీది ఉండని. ఏది ఆయన పేరేంది చచ్చిపోయిన ఆయనే?
హ్మ్.
సంజయ్ గాంధీ.
రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ.
సంజయ్ గాంధీ,
ఆ! రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ. ఆ!
సంజయ్ గాంధీ, రాహుల్ గాంధీది ఉండని కూలగొట్టాడు.
హ్మ్. హ్మ్.
అట్లా పెట్టుకో సిస్టమ్. అక్కడికి వెళ్ళి దిగిరా,
హ్మ్.
పేదళ్ళ బట్టలు చింపక ఇప్పుడే గడ్డ మీదనే ఉండదు ఇప్పుడు.
ఆ!
ఇక వరదలు లేవు, వర్షాలు లేవు, కానీ మెల్లగా వీళ్ళకు ప్రత్యామ్నాయ మార్గం చూసి తీసి బయట సిరిగొట్టమంటాను అంటాను నేను మైపాల్ భాయ్.
ఆ! ఓకే. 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 అర్థమైంది.
ఇప్పుడు దానికి కొంచెము టైం ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళకు రేషన్ కార్డులు ఎక్కడున్నాయి, ఏ ఊరు నుంచి వచ్చి బతుకుతారు, వీళ్ళకి రేషన్ కార్డులు ఉన్నాయా లేవా, గవి మొదలు చూడు.
హ్మ్.
అవి మొదలు చూసి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలి దొర.
అవును. కాదు మీరన్నట్టు మరి అంతా ఊరికూరికి దంచిన అదే కూలి, నిలబడి దంచిన అదే కూలి అంటారు. ఇప్పుడు మీరన్నట్టు one by one, one by one మెల్లమెల్ల ఇప్పుడు పెద్దోడు నుంచి తర్వాత మధ్యస్థం నుంచి తర్వాత కింది స్థాయోడికి, అంటే పై స్థాయి, మధ్య స్థాయి, తర్వాత కింది స్థాయికొస్తే ఎవడైనా ఒప్పుకుంటాడు. అది కూడా మెల్లగా ఆళ్ళకి అర్థం చేపిచ్చి మీరన్నట్టు వాళ్ళకేదన్నా ఇండ్లు, జాగా ఏదన్నా.
ఇప్పుడు వాళ్ళ గుండెలు కూల్తూనే ఉంటాయి, వాళ్ళు ఎక్కడికో షిఫ్ట్ అవుతారు.
హ్మ్.
ఎవరికన్నా ఏదన్నా కర్మగాలి కొన్నం రా అనుకుంటారు, పై గంత బలిసినోని కూలగొడతారు అనే గుండెలు వీళ్ళకు వలుగుతారు.
హ్మ్. కాదు కొన్ని మోకిలాలలో గాని, అక్కడ ఇక్కడ గాని చాలా దగ్గరలో కొన్ని విల్లాలు 5,00,00,000 విల్లాలు, 6,00,00,000 విల్లాలు, కోట్ల విలువైన విల్లలు కూడా కొట్టి పడేసిరుగా.
పోయినాయి పోయినాయి
ఎన్ఆర్ఐలు కొనుక్కున్నారు. ఇక్కడ ఉండే వ్యాపారవేత్తలు కూడా కొన్నట్టున్నారు.
ఉన్నారు ఎక్కువ
ఒకతనిది ఎవరిదో నడి చెరువులో కడితే ఆయన అంటున్నది 6,00,00,000 నేను
6 కోట్లు.
కూల్చి అంటే కొందరు కోటీశ్వర్లు కూడా కూల్చిర్రు కదా!
అవును, అందరూ అందులో డాక్టర్లు వేయండ్రు, ఎన్ఆర్ఐలు, ఇంజనీర్లు వేయండ్రు.
కాకపోతే ఏందంటే వాళ్ళు బయటకొచ్చి ఏడవకపోవచ్చు పేదోళ్ళలాగా.
అంతే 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 అంతే.
ఆ!
ఇప్పుడు వీళ్ళేమో రోడ్ ఎక్కుతాండ్రు, కడుపు గాలి వీళ్ళు ఉన్నారు, కావురం బట్టి వాళ్ళు ఉన్నారు.
మరి
అగో కౌరం పట్టినోడే కొన్నాడు మరాడ.
<chuckles>
పైసా పైసా కండ కౌరం కాదా అది?
ఏడా ఏడా?
బిల్లాలు
ఆ! పెద్ద పెద్దోళ్ళు అంటుర్రా మీరు? ఆ!
అంటే కండ కౌరం కల్లోడు కాదా వాడు?
హ్మ్. హ్మ్.
కండున్నోడే కదా, గుండున్నోడే కదా.
హ్మ్.
వీరికి ఎక్కడిదే ఏ తోట్ల వంకాయనే వీడు రూపాయి రూపాయి పోగేసుకొని కట్టుకున్న గట్టు కొడుకులు.
హ్మ్. అవును గాని ఇప్పుడు సరే మీరు అప్పుడు క్యూ న్యూస్‌కెళ్ళి కేసీఆర్ గురించి అన్ని బట్టలిప్పి అందరికి అర్థమయ్యేటట్టు చెప్పిర్రు. మరి ఇప్పుడు మరి నాకు చేసినవు మళ్ళా నాకు చేసి చెప్పొచ్చు కదా ఈ విషయాలన్నీ.
ఇగో మల్లయ్యకు మల్లన్న మంచి మనిషి.
మరి అదే అదే అన్న తీన్మార్ మల్లన్నకి చేసి చెప్పండి.
72 చెప్పేది 7272,
ఇప్పుడు ఆయన గవర్నమెంట్‌లో ఉన్నాడు. ఆయన ఎమ్మెల్సీ అయిండు.
నేను చెప్పేది 7200.
ఆ!
ఉద్యోగ రీత్యా ఆయన ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ,
హ్మ్.
పట్టభద్రుల కొరకు ఆయన ప్రాధేయపడాలి.
హ్మ్.
మూడోది అయిపోయిందా?
హ్మ్.
నాలుగోది, నువ్వు నిరుద్యోగుల సమస్య గురించి నువ్వు మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
ఐదోది, హైడ్రా గురించి నువ్వు చర్చించాలి.
అయినా కూడా మాట్లాడుతుండు కదా పేదోళ్ళ విషయంలో.
నేను చెప్పేది నేను యాన్నో మీటింగ్ పెట్టి, సీక్రెట్ మీటింగ్లు పెట్టి, మా మున్నూరు కాపు సంఘము, మా ఓ బీసీలమంతా ఒక్కటైతున్నాం, నువ్వే ఇది ఆఖరి జమిలి నీకు, నువ్వు ఏలు పెట్టి సూయించుడు సీఎం రేవంత్ రెడ్డికి.
హ్మ్.
రెడ్డోడు నేను ఓటేయందే నువ్వు గెలిచినావు రాయ్యా,
ఆ?
మేము ఓట్లేయందే నువ్వు గెలిచినావా? రెడ్డోళ్ళు మా
అయ్యా!
రెడ్డోళ్ళు వెలుమోళ్ళు ఓట్లు వేయకున్నా మాకు బాధ లేదట. మరిగా నడుపుతాడట ఆయన ప్రభుత్వాన్ని. ఏ తోట్ల వంకాయనే?
<laughs>
అరే ఏడబుట్టినవురా అయ్యా నువ్వు, అహంకారం వద్దురా అయ్యా నాయన, తగ్గించుకో బిడ్డ జరా మల్లన్న, తగ్గించుకో. నువ్వు ఒక గవర్నమెంట్ నుండి నువ్వు సీఎం ను revanth reddy విమర్శించే స్థాయికి ఎదుగుతున్నావంటే అది మంచి పద్ధతి కాదు. అది
మీరు కూడా విమర్శిస్తుర్రు కదా ఇప్పుడు హైడ్రా విషయంలో ఇది కూడా.
నేను మంచితనంగా విమర్శిస్తానా, పద్ధతులు మార్చుకోమన్నా.
హ్మ్.
కానీ నువ్వు ఇదే ఆఖరి సీఎం, నీ అందరు చూస్తా కాబోయే సీఎం బీసీలు అనుకుంటా నేను చెప్తలేను కదా.
హ్మ్. హ్మ్.
అయితే రెడ్డోళ్ళ నేను చేసుకొచ్చినట్టు అది
హ్మ్.
ఇది పద్ధతి కాదు ఇది.
నేను భవిష్యత్తులో పోటీ చేస్తే నాకు రెడ్డిలై ఓసీలై ఒక్క సెకండ్ అన్న, రెడ్డిలై ఓసీలై ఓట్లు అవసరం లేదు నాకు, బీసీలై ఓట్లు సరిపోతే ఇంకా ఎక్కువ మిగులుతాయి నాకు.
ఇగో హలో బీసీ
నేను నెక్స్ట్ పోటీ చేసినప్పుడు ఓటు వేయకండి అని చెప్తుండు కదా.
అన్న మైపాల్ భాయ్, నా ఇమానంగా చెప్తానా, ధర్మంగా ఇన్నేళ్ళ అనుభవం ఉన్న చరిత్రల నీ బీసీ నీకు ఓటేస్తే నా
హ్మ్. హ్మ్.
కొట్టుకుంటా నేనే. ఎవ్వడు బీసీకి బీసీ ఎవ్వడు ఓటేయడు. రెడ్డి సహకారం లేనిది ఏ బీసీ గెలవడు.
హ్మ్.
రెడ్డి రావు సహకారం లేనిది ఎవడు గెలవడు.
ఆ! ఓసీ అంటే రెడ్డి రావే కాదు కదా! ఇంకా బ్రాహ్మిన్స్ ఉన్నారు, వైశ్యాస్ ఉన్నారు, కోమటోళ్ళు ఉంటారు.
అన్నున్నారు, అందరు ఉంటారు.
కమ్మోళ్ళు కూడా ఉంటారు. చాలా మంది చాలా ఉంటారు కదా!
మమ్మల్ని అందరినీ కాటగలిపి బీసీ ఒక్కడే ఈయన రాజ్యం వెళ్తాడట. అయినా ఈయనకు పదవి అంటగట్టోళ్ళు ఎవరు? మంచి మంచి మేధావులు ఉన్నారు, జైళ్ళకు పోయి వచ్చినోళ్ళు. నువ్వేందో తోపుడు కేసులల్లో జైళ్ళకు పోయినావు కానీ అస్సలు ఉద్యమకారులు వేరే ఉన్నారు. ఇంకా నీ వెనక ఆర్ కృష్ణ అటువంటి మొగోడున్నాడు. నువ్వెంత అలా
హ్మ్.
జర తగ్గు, నువ్వు తగ్గాలి. నువ్వు తగ్గుతేనే దానికి అర్థం ఉంటది.
అవును. మీరు ఒకసారి కలిసి మాట్లాడేది ఉండే మరి ఇప్పుడు.
మాట్లాడు ఎక్కడిదే ఇక మళ్ళీ నేను నాకు ఫోన్ చేస్తే నేను ఇదే ఇంటర్వ్యూ ఇస్తా ఆయనకు.
హ్మ్.
ఏందన్నా నన్ను ఇట్లా అంటున్నావు అని అంటే నేను బాగా చెప్తా, స్టూడియోకి వచ్చి చెప్తా అంట.
అవును. మరి ఇప్పుడు రెడ్డి జాగృతి వాళ్ళు మరి ఆయన మీద కేసు పెట్టిర్రు. మరి దీన్ని మీరు ఏమంటారు?
రెడ్డి జాగృతి వాళ్ళు కేసు పెట్టిండ్రా?
ఆ! ఆ! మళ్ళీ తీన్మార్ మల్లన్న మీద.
నాకు అది సంపూర్ణంగా తెలియదు.
అంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ గురించి మాట్లాడిండని.
అవునవును, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ గురించి అది వాస్తవమే, వాస్తవం.
ఆ! ఆ! ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ గురించి మాట్లాడిండని ఏదో మేడ్చల్‌లోనో ఎక్కడనో ఈయన మీద మరి ఇట్లా మాట్లాడుతుండు అన్నట్టు కేసు పెట్టి మరి సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అవుతుంది కదా!
ఎన్నో పెట్టిండ్రట, పెట్టింది.
మరి.
అయితే ఇంకోటే, ఎటు కొడుక మైకున్నది నాకు నోరున్నది అని నేను మాట్లాడితే కూడా కుదరదు.
హ్మ్.
ఇప్పుడు నేను రెడ్డోన్నే తిడతా, నేను రెడ్డోన్ని సంపూర్ణంగా తిడతా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్టీ పతనమైంది ఎట్లా?
ఏ పార్టీ?
బీఆర్ఎస్.
హ్మ్.
అగో అటువంటి వాళ్ళు ఉండి ఇట్లనే సీరియల్ గాజులు చూయించే కౌశిక్ రెడ్డి గారు ఉన్నటువంటి ఈ పార్టీలో అటువంటి వాళ్ళు ఉండే పట్టుకనే ఇంకా వాడిని వెనకేసుకొచ్చేటోళ్ళు ఇంకా పతనం అవుతారు.
హ్మ్.
సీరియల్ గాజులు చూపిస్తారండి అసెంబ్లీలో.
హుహు. హ్మ్.
అదే ప్రతిపక్ష హోదా నువ్వు ఎక్కి నువ్వు వచ్చి అసెంబ్లీలో ఉంటే ఈ కొడుకులు అంత మాట్లాడతారే.
హ్మ్. అవును గాని, ఈ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్న మీద IT దాడులైందని వచ్చింది. మీ ఖమ్మం జిల్లానే మీ మంత్రి మరి ఆళ్ళ కొడుకు ఏదో కాస్ట్‌లీ వాచ్‌లు అంటుర్రు అది నిజమా?
ఏ గో దుబాయ్లో ఒక పిల్లగాడు ఉండే, ఈయన కొడుకు దోస్తు, ఓ గడియారం తెచ్చిండేమో, దానికి కోతి కాతులు పుడుతున్నాయి.
ఆ! హ్మ్. హ్మ్. <laughs> IT.
అంతే అంతే, అన్ని IT దాకా పోయినాయి. కోతి మొత్తం ఎర్రగానే ఉంటది, మనిషి ఎంత ఎర్రగున్నా నల్లగానే ఉంటాయి ఎంటికలు.
ఆ! ఆ! ఆ!
కోతికి అన్ని ఎర్రగానే ఉంటాయి, వాటికి ముట్టిస్తాను గంతే.
ఆ!
ఇక పొంగులేటికి మచ్చ ఎక్కడిది?
ఆ! హుహుహుహు.
పొంగులేటికి మచ్చలేదు.
ఆహా!
పొంగులేటి పొంగులేటి పొంగులేటే.
హ్మ్.
ఆ పొంగులేటి గురించి ఎవరు మాట్లాడే ఆస్కారం కూడా ఇయ్యడు.
హుహు.
ఓకే. ఓకే. సరే అన్న, మీరు ఎప్పుడొస్తారు హైదరాబాద్?
నేను ఈ వారంలో వస్తున్నాయి,
ఆ! ఓకే. ఓకే అన్న.
ఒకసారి స్టూడియోకి వస్తలే, ప్రత్యేకంగా స్టూడియోలో ఇంటర్వ్యూ ఇస్తాం మళ్ళా బ్రదర్.
ఆ! సరే అన్న. ఆ! ఓకే అన్న. రైట్ అన్న.
రైట్.
హ్మ్.